చేశాడు, అన్నయ్య బయటికి రా యుద్ధానికి. వాలి వెళ్ళబోతున్నాడు. తార చెయ్యి పట్టుకుని వెనక్కి తీసుకొచ్చి కూర్చోపెట్టి, సావధానంగా విను, ఒక్క మాట చెప్తాను విను. ఎవరి మీద యుద్ధానికి ఎడుతున్నావు? నీ తమ్ముడి మీద యుద్ధానికి ఎడుతున్నావు. ఎవరు నీ తమ్ముడు? ఒక్క తల్లికి ఒక్క తండ్రికి ఒక్క చెట్టున పూసినటువంటి రెండు పూలు మీరిద్దరు, ఒక్క చెట్టున కాసిన రెండు కాయలు. ఈ చెయ్యి వేరు, ఈ చెయ్యి వేరు అవ్వచ్చు. ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు, ఈ చెయ్యి ఈ చెయ్యిని కొట్టలేదు. ఈ రెండు ఎప్పుడు కొట్టుకోవు. ఈ చేతికి నిప్పెడితే ఇది చెయ్యవలసిన పని కూడా ఇది చేస్తుంది. ఈ చేతికి నిప్పెడితే దూష్యమైన పని అని చూడకుండా ఈ చెయ్యి చేయవలసిన పని కూడా ఈ చెయ్యి చేస్తుంది. ఎందుకని అంటే ఈ రెండు చేతులు దీనికి చెందిన వాళ్ళమని నేను అన్న భావనతో కలిసి ఉన్నాయి. నేను అన్న ఆ తల్లిదండ్రులలోంచి వచ్చిన రెండు కొమ్మలు, రెండు కాయలు లాంటి వాళ్ళు, రెండు పువ్వులు లాంటి వాళ్ళు. ఎందుకయ్యా కొట్టుకుంటారు? ఒకవేళ నీ తమ్ముడు తప్పే చేశాడనుకో, దానికి నువ్వు అంత దెబ్బలాడాలా? నెత్తురు కారిపోయేటట్టు కొట్టాలా? ఇద్దరూ వీధిన పడి గదాయుద్ధం చేసుకోవాలా? ఇంత శక్తివంతులే మీరిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని నిలబడితే దుర్నిరీక్షులు కదయా. లోకం ఎంత సంతోషిస్తుంది ఇటువంటి బిడ్డల్ని కన్నా తల్లిదండ్రులు ఎంత గొప్ప వాళ్ళని. తండ్రికి తల్లికి రేపు తద్దినం పెడితే బొటనవేలు మించి నీళ్లు విడిచిపెడుతుంటే పెద్ద కొడుకు చెయ్యి కిందనుండాలి, మిగిలిన కొడుకుల చేతులు పైన ఉండాలి. ఆ ధార పెద్ద కొడుకు చేతిలోంచి బొటనవేలు మించి కింద పడాలి. తల్లిదండ్రులు పుచ్చుకునేదా నీళ్లు ఒక్కటి. ఆ నీళ్లు పుచ్చుకునేటప్పుడు వచ్చి చూసి ఒక్క చేతి మించే ధార పడుతుంటే కన్నుల నీరు పెట్టుకుంటారు, ఇద్దరు కొడుకుల్ని కన్నాం. ఎందుకు? ఎప్పుడైనా రెండు చేతులు ఒకదాని మీద ఒకటి నీళ్లు పోసిన సందర్భం ఉందా? గడ్డి పెట్టి పంపగలగాలి. ఎవరు? భార్యలు. మీరిద్దరూ ఏ కొట్టుకు చచ్చినా మామయ్య గారి తద్దినానికి అత్తగారి తద్దినానికి కలిపి నీళ్లు వదలవలసిందే. భ్రష్టులై కన్న తల్లిదండ్రులకే కలిసి నీళ్లు విడిచిపెట్టని వాళ్ళని భర్తృస్థానంలో మేము ఎలా గౌరవిస్తాం? మీరు వెళ్ళి కలిసి తద్దినం పెట్టండి అని చెప్పగలగాలి. అదే ధర్మం. ఆ శక్తి వాళ్ళకున్నది, వాళ్ళు ధర్మాన్ని నిలబెట్టగలరు. అలా పెట్టనప్పుడు తల్లిదండ్రులు చిన్నబుచ్చుకోవట్లా, ఏడవట్లా? తప్పు కాదు. ఎందుకయ్యా తమ్ముడితో యుద్ధం చేస్తావు? తెలిసి తెలియని వాడు తమ్ముడు, నీకన్నా చిన్నవాడు, తమ్ముడంటే కొడుకులాంటి వాడు. తప్పు చేశాడనుకో ఊరుకో, మందలించు, చెప్పు. వాడే దూరంగా జరిగి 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 జరిగిపోయాడనుకో వాడి కర్మ. కానీ నీ దగ్గరికి వచ్చాడుగా కొట్టకు, అనునయించు. అనునయించకుండా కొడతానంటావేమిటయ్యా? నీ ఇద్దరు ఆడుకున్న జగడం వల్ల ఆఖరికి ఇద్దరిలో ఒకరే మిగిలిపోతే మిగిలిన వాళ్ళు ఎంత ఏడ్చినా ఇక రెండవ వాళ్ళు రారు. నా మాట విను, మీరిద్దరూ కొట్టుకుని ఒకరు చచ్చిపోకూడదు, తప్పది. నువ్వు నీ తమ్ముణ్ణి లాలించు, లోపలికి పిలు. ఇప్పుడు కొట్టాను నీకు బుద్ధి రాలేదా, ఎందుకు వచ్చావు యుద్ధానికి అడుగు. నీ తమ్ముడేగా, కూర్చోబెట్టి మాట్లాడు. పైవాడు కాదుగా, పిలవచ్చుగా, ఇంట్లోకి రావచ్చుగా, మాట్లాడుకోవచ్చుగా, నేను వదిననేగా, నాకు బిడ్డల్లాంటి వాడుగా, చెప్పడానికి నాకు అధికారం ఉందిగా. అది తార గొప్పతనం రామాయణంలో.